ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పునీత పౌలు పరివర్తన పండుగను కొనియాడుతున్నాం. ఈరోజు మనం ధ్యానం చేసుకునే మొదటి పఠనము అపోస్తల కార్యాలు 22వ అధ్యాయము 3వ వచనం నుండి 16వ వచనం వరకు కొన్ని వచనాలు చదువుకుందాం. అట్లు నేను పయనించి దమాస్కు సమీపించినప్పుడు మధ్యాహ్న సమయమున ఆకాశము నుండి అకస్మాత్తుగా ఒక కాంతివంతమైన వెలుగు నా చుట్టూను ప్రకాశించినది. అప్పుడు నేను నేల మీద పడిపోగా, సౌలు, సౌలు, నీవు ఏల నన్ను హింసించున్నావు అని ఒక స్వరము నాకు వినిపించినది. నేను, ప్రభువా, నీవెవరవు అని నేను అడిగి తిని, నేను నీవు హింసించున్న నజరేయుడనగు యేసును అని ఆయన నాతో చెప్పెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పునీత పౌలు పరివర్తన పండుగను కొనియాడుతున్నాం. పౌలు గారు సిలీషియాలోని తార్సు నగరంలో జన్మించాడు. ఆయన యూదుడు, యూద జాతికి చెందినవాడు. తాను యెరూషలేములో పెరిగి పెద్దవాడయ్యాడు. యెరూషలేములో గమాలియేలు వద్ద తాను విద్యను అభ్యసించాడు. ధర్మశాస్త్రములో తాను ఎంతో పట్టును సాధించాడు. ప్రియా సహోదరి సహోదరులారా, కానీ క్రీస్తుని వ్యతిరేకించాడు. క్రీస్తును అనుసరించే వారిని వ్యతిరేకించాడు. క్రీస్తు యొక్క విశ్వాసులను వేధించాడు, బాధించాడు, అనేక మందిని హింసించాడు. మరియు కొంతమందిని చెరసాల్లో పెట్టి బంధించి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఒక రోజున సౌలు యెరూషలేం పట్టణము నుండి డమాస్కు పట్టణానికి వెళ్తున్నాడు. మార్గ మధ్యములో తను ఒక కాంతివంతమైన వెలుగును చూశాడు. ఒక కాంతివంతమైన వెలుగు తన మీద ప్రకాశించినప్పుడు ఆ వెలుగుకు తాను కింద పడిపోతున్నాడు, ఏమీ చూడలేకపోతున్నాడు. మరి దేవుడు తనతో మాట్లాడుతున్నాడు. సౌలు, సౌలు, నన్నేలా హింసిస్తున్నావు అన్నప్పుడు సౌలు ప్రశ్నిస్తున్నాడు, నీవెవరు ప్రభు? నేను నీవు హింసిస్తున్న నజరేయుడనగు క్రీస్తును అని ప్రభువు తెలియచేసి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదర, ఆ సందర్భంలో సౌలు ప్రభుని అడుగుతున్నాడు, నేను ఇప్పుడు ఏం చేయాలి ప్రభు అన్నప్పుడు, డమాస్కు పట్టణానికి వెళ్ళు, అక్కడ నీకంతా తెలియచేయబడుతుంది అన్నప్పుడు సౌలు తన యొక్క సహచరుల సహాయముతో డమాస్కు పట్టణానికి వెళ్ళాడు. డమాస్కులో ఉన్న భక్తుడు నీతిమంతుడైన అననీయ సౌలు దగ్గరికి వచ్చి పక్కన నిలబడి సౌలుతో తెలియజేస్తున్నాడు, సౌలు సోదరా, నీవు దృష్టిని పొందుకో అన్నప్పుడు వెంటనే తాను చూడగలిగాడు. అననీయ దైవ సందేశాన్ని, దైవ చిత్తాన్ని సౌలుకు తెలియజేస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. తన యొక్క సువార్తను చాటి చెప్పటానికి ఎన్నుకున్నాడు. తనకు సాక్షిగా జీవించటానికి దేవుడిని ఎన్నిక చేస్తున్నాడు అని దైవ చిత్తాన్ని సౌలుకు తెలియచేసి ఉన్నాడు. ప్రియా సహోదర సహోదర, ఆ సమయంలో అననీయ సౌలుకు జ్ఞానస్నానం ఇచ్చాడు. జ్ఞానస్నానం స్వీకరించిన నాటి నుండి సౌలు పౌలుగా మారిపోతున్నాడు. పౌలు క్రీస్తు కొరకు జీవించి ఉన్నాడు. క్రీస్తు కొరకు సాక్షిగా జీవించి ఉన్నాడు. క్రీస్తు యొక్క సందేశాన్ని ప్రకటించటానికి అనేక ప్రాంతాలకు, అనేక పట్టణాలకు వెళ్తున్నాడు. ప్రియ సహోదర సహోదర, క్రీస్తు గురించి తెలియక ముందు క్రీస్తుని వ్యతిరేకించాడు. క్రీస్తుని అనుసరించే వారిని హింసించాడు, బాధించాడు, వేధించాడు. ప్రియ సహోదరి సహోదర, మరి ప్రభు యొక్క పిలుపును పొందుకున్న తర్వాత, ప్రభు తన నుండి ఏమి కోరుకుంటున్నాడో తాను తెలుసుకున్న తర్వాత క్రీస్తు కొరకు సాక్ష్యం ఇవ్వటానికి, క్రీస్తు కొరకు జీవించటానికి తాను కంకణము కట్టుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం చూస్తున్నాం, యేసు ప్రభు సౌలును ప్రశ్నించున్నాడు. సౌలు, సౌలు, నన్నేలా హింసిస్తున్నావు? ప్రభు యొక్క శిష్యులను సౌలు హింసించాడు కాబట్టి మరి ప్రభు అంటున్నాడు, నన్నేలా హింసిస్తున్నావు అంటున్నాడు. అంటే క్రీస్తు ప్రభు యొక్క శిష్యులను హింసించినప్పుడు మరి ప్రభుని హింసించినట్లే ప్రియ సహోదరి సహోదరులారా. అదే విధముగా మనము కూడా మన సహోదరులను, మన తోటి క్రైస్తవులను మరి వేధించినప్పుడు, బాధించినప్పుడు, హింసించినప్పుడు ప్రభుని హింసించినట్లే, ప్రభుకు వ్యతిరేకంగా పాపము కట్టుకున్నట్లే ప్రియ సహోదరి సహోదరులారా. మరి సౌలు ఏ విధంగా అయితే పరివర్తన చెంది పౌలుగా మారాడో, మనం కూడా పాత జీవితాన్ని వదిలిపెట్టి క్రీస్తు కొరకు కొత్త జీవితాన్ని జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియా సహోదరి సహోదర, ఈ పౌలు గారు మరి అనేక పట్టణాలకు, గ్రామాలకు వెళ్లి మరి సువార్తను బోధించాడు. అనేక మందికి జ్ఞానస్నానం ఇచ్చాడు. అనేక సంఘాలను ఏర్పాటు చేశాడు. ఆ సంఘాలు ఐకమత్యముతో జీవించాలని, విశ్వాసములో బలపడాలని అనేక లేఖల ద్వారా తన యొక్క సందేశాన్ని తెలియచేసి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదర, పౌలు గారు ప్రభు యొక్క 12 మంది అపోస్తులలో ఒకడు కాకపోయినా తాను అపోస్తుల కంటే ఎక్కువ సేవ చేసినట్లు తన యొక్క లేఖల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ప్రియ సహోదరి సహోదర, తను తెలియజేస్తున్నాడు, నేను మంచి పోరాటమును పోరాడితిని, నా పరుగును ముగించితిని, పందెపు బహుమానము కొరకు నేను వేచి ఉన్నాను అని పౌలు గారు గొప్పగా తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదర, తన జీవితంలో తాను సంతృప్తి పొందుకున్నాడు. తాను క్రీస్తు యొక్క సందేశాన్ని సంతృప్తికరంగా ప్రకటించానని తను తెలియజేస్తున్నాడు. మనం కూడా ఈ లోకములో మన యొక్క జీవితాన్ని ముగించక ముందే క్రీస్తు యొక్క సందేశాన్ని ఇతరులకు చాటి చెప్పడానికి ప్రయత్నం చేయాలి. క్రీస్తు యొక్క సందేశాన్ని ఇతరులకు చాటి చెప్పినప్పుడు దాని యొక్క దీవెన మనము మన యొక్క జీవితంలో పొందుకుంటాం. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభు, ఈ రోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభు, ఈ రోజున పునీత పౌలు పరివర్తన పండుగను మేము జరుపుకుంటున్నాం. పౌలు గారు నీ యొక్క సందేశాన్ని అనేక మందికి బోధించి ఉన్నాడు, అనేక మందికి జ్ఞానస్నానం ఇచ్చి ఉన్నాడు, నీకు సాక్షిగా జీవించి ఉన్నాడు. ప్రభువా, మేము కూడా మా జీవితంలో నీ సువార్తను తెలుసుకుని ఇతరులకు చాటి చెప్పే భాగ్యాన్ని దయచేయండి. మేము కూడా ఇతరులకు చాటి చెప్పడానికి కావలసిన ఆత్మశక్తిని అనుగ్రహించమని కూడా వేడుకుంటున్నాం.
ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే నీ వాక్యాన్ని ఆలకిస్తున్నారు, ఈ ప్రార్థనలో పాలు పంచుకుంటున్నారు, అటువంటి వారందరినీ కూడా దీవించండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.